మీకు అందరికి ఏమనిపిస్తుంది నాకంటే, ఒక్క నిమిషం కూసాక, అప్పుడైతే తప్పినైతే తప్పినాం కానీ ఇప్పుడు మళ్ళా గిట్ల ఏమన్నా దించేనికేమన్నా ఉండింటే బాగుండే, దించి పడేస్తుంటే అనే కోపం ఉన్నది మీ అందరికి. చాలా మందికి, చాలా మందికి ఉన్నది. అప్పుడు ఏదో వేసినా తేస్తిమి, తప్పిదారి పోతిమి, మళ్ళా గిట్ల ఏమన్నా దించేసే మార్గం గిట్ల ఉండింటే బాగుండు, దించి పడేస్తుంది అన్నంత కోపం ఉన్నది, గుత్తుడు గుద్దుతుంటే అన్నంత కోపం ఉన్నది. ఉన్నదా లేదా? చాలా మందికి ఉన్నది. మరి అప్పుడు కేసీఆర్ సార్ సిల్కకి చెప్పినట్టు చెప్పే ఇంటిమే, సిల్కకి చెప్పినట్టు అరే మీరు తప్పిదారికి ఇట్లా కాంగ్రెస్కి ఇట్లా ఓటేస్తే ఆయన రైతు బంధు రామ్ రామ్ అవుతుంది అని చెప్పి, దళిత బంధు జై భీమ్ అవుతుంది అని చెప్పి.
ముఖ్యమంత్రి గారు revanth reddy గారు అప్పు మాఫీ చేయాలంటే ఎన్ని కావాలని బ్యాంకు వాళ్ళని అడిగిండు. ఎన్ని పైసలు ఉన్నాయి, ఎంతమంది రైతులు అప్పు తీసుకున్నారంటే నలభై ఒక్క వేల కోట్లు కావాలని చెప్పిండ్రు బ్యాంకు వాళ్ళు. ఏ గంతేనా, నలభై ఒక వేలే కదా, నేను ఒక్క నెల కడుపు కట్టుకుంటే చాలు నలభై ఒక వేలు వస్తాయి అన్నాడు. సరే వస్తాయేమో ఇస్తాడేమో అనుకున్నాం. మళ్ళా వారం రోజుల తర్వాత మీటింగ్ పెట్టుకొని నలభై ఒక వేలుగా జర తీసేయండి తీసేయండి తక్కువ చేయండి అని ముప్పై ఒక వేలకు తెచ్చిండు. మళ్ళా నలభై తొమ్మిది వేలకి వెళ్ళి ముప్పై ఒక వేలకు తెచ్చిండు. సరే ముప్పై ఒక వేలన్నా పెడతాడేమని క్యాబినెట్లో తీర్మానం చేసిండ్రు. తీర్మానం చేస్తున్నారు ముప్పై ఒక వేలు అప్పులు మాఫీ చేస్తాడేమంటే ఆఖరికి ఇరవై ఐదు వేలకు వచ్చిండు. సరే ఇరవై ఐదు వేల కోట్లన్నా మాఫీ చేస్తాడేమంటే అసెంబ్లీలో ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి ఎన్ని మాఫీ చేసిండు? పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసిండు. ఎక్కడ నలభై తొమ్మిది వేల కోట్లు, ఎక్కడ పద్దెనిమిది వేల కోట్లు. అంటే చారాన మందికి ఇచ్చి బారాన మంది ఏడుస్తుంటే అయిపోయింది, మేము మాఫీ అయిపోయింది. ఎవరైనా రుణమాఫీ చేస్తుంటే వాళ్ళని తీసుకుపోయి కూర్చునబెట్టుడు. ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. revanth reddy ఏమంటుండంటే మొత్తం రుణమాఫీ చేసిన నేను రెండు లక్షల లోపల ఉన్న రుణమాఫీ ఏది ఉందో మొత్తం చేసిన అని ఢిల్లీలో పోయి చెప్తున్నాడు. మొన్న ఏమని చెప్తున్నాడంటే తెలంగాణలో మా రాష్ట్రంలో మేము ఇచ్చినట్టు ప్రతి రైతుకు ఏదైతే మాట ఇచ్చినామో అందరికీ రెండు లక్షల రుణమాఫీ చేసినాం అంటుండు. కేటీఆర్ ఎప్పుడు చెప్తుంటాడు, అయ్యా నువ్వు రా, ఏ ఊరు పోదామో కనీసం ఆ ఊర్లో పావు శాతం అన్న అంటే చారన్న నన్న మాఫీ అయిందో లేదో కనుక్కుందాం, నువ్వు నిజంగా నడొచ్చి నిరూపించన్నాడు. ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాడు, నవాపేటలో వీడికి వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వస్తే revanth reddy రాడు, కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వస్తే చెప్తాడు ఎంతమందికి మాఫీ అయింది ఎంతమందికి మాఫీ కాలేదు. చారాన మాఫీ అయితే బారాన ప్రచారం చేసుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఢిల్లీకి పోయి చెప్పొచ్చిండు, ఇంకో దగ్గర పోయి కూడా చెప్పొచ్చిండు మాఫీ అయిందని, మహారాష్ట్రకు పోయి చెప్పొచ్చిండు, ఏడవోతాడు చెప్తున్నాడు.